praja pilupu news కి స్వాగతం. సంగారెడ్డి కలెక్టరేట్ సమావేశ మందిరంలో బుధవారం నిర్వహించిన అంతర్జాతీయ వయోవృద్ధుల వారోత్సవాలు రెండు వేల ఇరవై ఐదు కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ పి ప్రావీణ్య ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. జ్యోతి ప్రజ్వలనతో ఈ కార్యక్రమం ఈ సందర్భంగా కలెక్టర్ ప్రావీణ్య మాట్లాడుతూ వయోవృద్ధులు మన సమాజానికి అపారమైన జ్ఞాన భండాగారం, వారి అనుభవాలు, మార్గదర్శకాలు భవిష్యత్ తరాల నిర్మాణానికి దిక్సూచి లాంటివి అని పేర్కొన్నారు. వయోవృద్ధుల సంక్షేమం కోసం ప్రభుత్వం చేపట్టిన చట్టాలపై సమగ్ర అవగాహన కల్పించాలని సంబంధిత శాఖల అధికారులు, సంఘాల ప్రతినిధులను ఆమె సూచించారు. కార్యక్రమంలో అదనపు కలెక్టర్ చంద్రశేఖర్, జిల్లా మహిళా శిశు సంక్షేమ శాఖ అధికారిణి లలిత కుమారి, వయోవృద్ధుల సంఘాల సభ్యులు పాల్గొన్నారు.
సో ముందుగా మన జిల్లాలో senior citizens day every year కూడా అక్టోబర్ లో నిర్వహించుకుంటున్నాము, చేసుకోవడం జరిగింది. సో మెయిన్ గా జిల్లాలో ఎక్కడి నుంచి అయినా ఇవ్వడం జరుగుతుంది. సో ఎక్కడ కూడా మన దగ్గర అవి పెండింగ్ లేదు. అండ్ అలాగే మీ అది మీతో మాట్లాడి మీ పిల్లలకు కౌన్సిలింగ్ చేసి కూడా అవి క్లియర్ చేస్తున్నారు.
ఈరోజు మనకి International Week of Senior Citizens, Older Persons Week celebrations భాగంగా మనం జిల్లా కలెక్టరేట్లో ఈ ప్రోగ్రామ్ ఏర్పాటు చేసుకున్నాము. ఈ ప్రోగ్రామ్కి విచ్చేసిన సిటిజన్స్ అందరికీ కూడా ఫస్ట్లీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు మనం సీనియర్ సిటిజన్స్ అంటే ఒకప్పుడు ఆల్మోస్ట్ వాళ్ళ major part of life complete చేసుకొని వాళ్ళు ఇంకా జస్ట్ వాళ్ళని మనం ఇందాక డిడబ్ల్యూ గారు చెప్పినట్టు ఈరోజు సీనియర్ సిటిజన్స్ చాలా డైనమిక్గా సొసైటీలో చాలా కాంట్రిబ్యూట్ చేయడానికి ముందుకు వస్తున్నారు. అండ్ మనకి ఈసారి ట్వంటీ ట్వంటీ ఫైవ్ థీమ్ చూసుకుంటే కూడా అదే ఉంది, that local and global స్కేల్లో సీనియర్ సిటిజన్స్ వాళ్ళకున్న నాలెడ్జ్, వాళ్ళకున్న ఎక్స్పీరియన్స్ అది ఫ్యూచర్ జనరేషన్స్కి తప్పకుండా అందియాలి. అండ్ అది ఏ ఫీల్డ్లో అయినా అవ్వచ్చు, మీరు ఉంటున్న లొకాలిటీలో అవ్వచ్చు, మీరు కెరియర్ ఏదైతే రిటైర్ అయ్యారో ఆ సర్వీస్లో మీరు ఫర్దర్ జనరేషన్స్కి మీరు ఇవ్వాల్సిన నాలెడ్జ్ కానీ ఇవన్నీ కూడా మనము we are celebrating it as a part of senior citizens older persons week అనేది మనం సెలబ్రేట్ చేసుకుంటున్నాము. So on the one hand, while we support and డెఫినెట్గా సీనియర్ సిటిజన్స్ నుంచి మనకు వచ్చే ఎన్నో బెనిఫిట్స్ టు the society మనము సెలబ్రేట్ చేసుకుంటున్నాము, but at the same time senior సిటిజన్స్కి కావాల్సిన సెక్యూరిటీ, సేఫ్టీ అండ్ కావాల్సిన ప్రొటెక్షన్ కూడా గవర్నమెంట్ నుంచి ఇచ్చే బాధ్యత ఉంది. సొసైటీ మీద కూడా కరెక్ట్గా ఆ సొసైటీలో బిహేవియర్ అనేది కూడా కరెక్ట్ ఉండాలి అని కూడా మనము గుర్తిస్తున్నాము. ఈ ఒక చట్టం టూ థౌజండ్ సెవెన్లో ఏదైతే వచ్చిందో సీనియర్ సిటిజన్స్ కోసము, అది మనం డిస్ట్రిక్ట్లో కరెక్ట్గానే ఇంప్లిమెంట్ చేస్తున్నాము. ఎక్కడైతే అవేర్నెస్ ల్యాకింగ్ ఉందో అది మన డిడబ్ల్యూ గారు అండ్ వాళ్ళ Women and Child Welfare Department in coordination with police department and other line డిపార్ట్మెంట్స్తో పాటు ఆ చట్టం గురించి అవేర్నెస్ అనేది రెగ్యులర్గా కండక్ట్ చేస్తున్నారు.
బట్ అది ఇంకా కూడా ఇంక్రీజ్ చేస్తాము అని తెలియజేస్తున్నాము. అండ్ ఆల్రెడీ డిస్ట్రిక్ట్లో మనకి ఆర్డీ ట్రిబ్యునల్ ఏవైతే ఉన్నాయో వీటిలో ఒక ఫిఫ్టీ త్రీ కేసెస్ ఉండగా వాటిల్లో almost forty four cases dispose చేశారు. కొన్ని కేసెస్ ఇంకా పెండింగ్ ఉన్నాయి. సో ఆ కేసెస్ ఇంప్లిమెంటేషన్ అనేది కూడా మేము రెగ్యులర్గా ఫాలో అప్ చేస్తూ ఉన్నాము. సో ఈ చట్టంలో ఒకటి two important aspects, one is maintenance, the second is ఏవైతే సేల్ డీడ్స్ క్యాన్సిలేషన్ కోసం ఒక ఆస్పెక్ట్ ఉంది, థర్డ్ is eviction orders గురించి ఒకటి ఉంది. ఈ త్రీ పాయింట్స్ అనేటివి చాలా ఇంట్రెస్ట్ ఆఫ్ the senior సిటిజన్లో మనము తీసుకొచ్చిన పాయింట్స్. ఈ త్రీ పాయింట్స్లో కూడా మనము గుర్తించాల్సింది ఒకటి ఏమంటే the cases have to come forward with amicable solution, because ఇది సపోజ్ మనము బయట వాళ్ళతో ఎక్కడైనా పబ్లిక్ స్పేస్లో సీనియర్ సిటిజన్తో ఎవరైనా మిస్బిహేవ్ చేసినా, ఎక్కడైనా ఇబ్బంది పెట్టినా అక్కడ డెఫినెట్గా strict action as per act, as per rules మనము తీసుకోవాలి అండ్ దానికి మేము ఆల్వేస్ సహకరిస్తాము. కానీ in case of family disputes ఏవైతే ఉన్నాయో ఫస్ట్ కౌన్సిలింగ్ అప్రోచ్ అవ్వాలి అని మేము కోరుతున్నాము. Because ఒక్కసారి అది కేసు అయ్యి plus police case, orders, court అయితే ఫ్యామిలీనే ఇబ్బంది పడతారు కాబట్టి ఫస్ట్ ఆర్డిఓ ట్రిబ్యునల్స్ అప్రోచ్ అయినప్పుడు కౌన్సిలింగ్ అనేది మనము రిక్వెస్ట్ చేస్తున్నాము. సో ఈ కేసెస్లో సీనియర్ సిటిజన్స్ నుంచి రిక్వెస్ట్ కూడా ఏమంటే మీరు మీ ఉన్న ఫోరమ్స్, సీనియర్ సిటిజన్ అసోసియేషన్ ఫోరమ్స్లో కూడా మీరు ఎవరైతే ఇంతకుముందు ప్రాబబ్లీ కౌన్సిలర్స్గా పనిచేసి ఉంటారు, ఫ్యామిలీ కౌన్సిలర్స్గా, లాయర్స్గా పనిచేసి ఉంటారు, మీరు కౌన్సిలింగ్ సెల్ లాంటిది పెట్టి కొంచెం ఇట్లాంటి చిన్న చిన్న ఆస్పెక్ట్స్ వేర్ యాక్ట్ ఉపయోగించి మనం యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు, ఇంటర్నల్గానే ఫ్యామిలీ డిస్ప్యూట్స్ సెటిల్ అయిపోతాయి, అట్లాంటి కేసెస్ ఫస్ట్ రిజాల్వ్ చేయాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. ఎక్కడైతే అట్లాంటి కేసెస్ మనకి ఎంత ఎఫర్ట్ పెట్టినా మీడియేషన్ అండ్ కన్సిలియేషన్తో అవ్వని కేసెస్ మనము డెఫినెట్గా will take it up in the R D O tribunal. And appeals ఏమైనా ఉంటే కూడా అది కలెక్టర్ కోర్టుకి తీసుకురావాల్సిందిగా కోరుతున్నాము. అండ్ అపీల్ కేసెస్లో కూడా we want to inform all the senior citizens that appeal అనే ప్రావిజన్ సీనియర్ సిటిజన్ మాత్రమే ఉంది, it is not for the children. So చాలా కేసెస్లో మాకు అపీల్స్ ఎక్కడైతే ఆర్డీఓ సీనియర్ సిటిజన్ ఫేవర్లో ఆర్డర్ ఇచ్చారో దానికి అగేన్స్ట్ పిల్లలు కలెక్టర్ దగ్గరకు వస్తున్నారు. సో ఆ కేసెస్ మేము అవుట్ రైట్ రిజెక్ట్ చేస్తున్నాము, సేయింగ్ that అసలు సీనియర్ సిటిజన్కి మాత్రమే అపీల్ ప్రావిజన్ ఉంది. అంటే ఆర్డీఓ ఏమైనా తక్కువ మెయింటెనెన్స్ ఇచ్చినా, లేదంటే ఆర్డీఓ సీనియర్ సిటిజన్ ఫేవర్లో ఉన్నా కూడా ఆర్డర్ ఫేవర్లో రాకపోతే అప్పుడు డెఫినెట్గా కలెక్టర్ దగ్గర అపీల్ అనేది మీరు పెట్టుకోవచ్చు అనేది కూడా సీనియర్ సిటిజన్స్ అందరికీ తెలియజేస్తున్నాము. అండ్ మీరందరూ కూడా త్వరలోనే మేము ఓపెన్ చేసే senior citizen day care centre కూడా మీరందరూ పెద్ద ఎత్తున రెగ్యులర్గా విజిట్ చేసి అదొక వైబ్రెంట్ సెంటర్గా మీ పార్టిసిపేషన్, మీ సపోర్ట్తోనే అదొక మంచి సెంటర్గా మనము ఏర్పాటు చేసుకోవాలి అనుకుంటున్నాం. కాబట్టి మీరు సపోర్ట్ చేయాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. అండ్ మీరందరూ కూడా యాక్టివ్ పార్ట్ ఆఫ్ సొసైటీ రెగ్యులర్గా కాంట్రిబ్యూట్ చేస్తూ ఉండాలి. అండ్ ఎక్కడైతే మా సహకారం కావాలో డెఫినెట్గా మేము అసిస్ట్ చేస్తామని కూడా తెలియజేస్తున్నాను. సో ఈ ప్రోగ్రామ్కి విచ్చేసి మీరందరూ కూడా పార్టిసిపేట్ చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ I once again wish you all International Senior Citizens Day సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.